వైసీపీ హయాంలో ఇచ్చిన ఇంటి స్థలాలు ఏవైతే ఉన్నాయో ఆ స్థలాలకి సంబంధించి రిజిస్ట్రేషన్లు అనేవి గత ప్రభుత్వంలోనే అంటే వైసీపీ హయాంలోనే ఎలక్షన్కి ముందైతే రిజిస్ట్రేషన్లు అయితే చేయడం జరిగింది. ఆ టైంలో మన ఛానల్లో కొంతమంది కమెంట్స్ అయితే చేశారు, మేము ఇంకా రిజిస్ట్రేషన్ అయితే కంప్లీట్ చేసుకోలేదు, మరి మా రిజిస్ట్రేషన్లు ఎలా అని. కేవలం మీరు మాత్రమే కాదు, ఏపీ రాష్ట్రం మొత్తం మీద దాదాపు ఇంకా ముప్పై ఒక్క శాతం మంది ఈ రిజిస్ట్రేషన్లు అయితే పూర్తి చేసుకోలేదు. వీరికి సంబంధించి ఈరోజు న్యూస్ పేపర్లో ఆర్టికల్ అయితే రావడం జరిగింది. మరి ఇలా రిజిస్ట్రేషన్ చేసుకున్న వారి పరిస్థితి ఏంటి, దానికి సంబంధించి ఏదో నాకు తెలిసిన కొంత ఇన్ఫర్మేషన్ అయితే చెప్తాను. అలాగే మరొక ఆర్టికల్లో మరొక అప్డేట్ అయితే ఉంది, ఏంటంటే రిజిస్ట్రేషన్ల శాఖ నిబంధనలకి విరుద్ధంగా కొన్ని రిజిస్ట్రేషన్లు అయితే జరిగాయని. ఆ విషయాలు ఏంటో కూడా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా తప్పకుండా వీడియో మొత్తం చూసాక నచ్చితే వీడియోని మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. వైసీపీ హయాంలో ఇచ్చిన ఇంటి స్థలాలకి రిజిస్ట్రేషన్లు అనేవి చేయించుకోకపోవడానికి కొన్ని కారణాలను అయితే పేపర్లో అయితే రాశారు. ముఖ్యంగా చూసినట్లయితే ఇంటి స్థలాలు అనేవి వారికి అంటే ఎవరైతే బెనిఫిషరీ ఉన్నారో వారికి చాలా దూరంగా అయితే ఇవ్వడం. ఇక మరొకటి వచ్చేసి వారికి ఇంటి స్థలం అయితే ఇచ్చారు, కానీ వారికి ఇంటి స్థలం ఎక్కడ ఇచ్చారన్నది కూడా చూపించలేదు. అంటే సరిహద్దులు ఏంటి, ఇంటి స్థలం ఎక్కడ, జియో ట్యాగింగ్ అయితే చేశారు కదా, అలాంటి ప్రాసెస్ ఏది కూడా ఆ బెనిఫిషరీకి అయితే చేయలేదు. అందుకోసం చాలా మంది రిజిస్ట్రేషన్లు అయితే చేయించుకోవడానికి అయితే రాలేదు. ఈ రెండు కూడా నమ్మే విధంగా అయితే ఉన్నాయి. ఇక మరొక పాయింట్ అయితే రాశారు, ఏంటంటే కొంతమంది ఎవరైతే భూమి కలిగిన వారు ఉన్నారో వారికి కూడా ఇంటి patta అయితే ఇచ్చారు కదా, అంటే ఉంటారు కొంతమంది అనర్హులు కూడా ఉంటారు. అలాంటి వారికి కూడా అంటే భూమి ఉన్నా సరే కొంతమందికి ఇంటి స్థలాలు అయితే వచ్చాయి. అలాంటి వారు రిజిస్ట్రేషన్ కోసం సచివాలయాలకు వస్తే వారికి ఆల్రెడీ భూమి ఉందన్న విషయం తెలిసిపోతుంది కదా, అందుకోసం వారు రిజిస్ట్రేషన్ చేయించుకోవడానికి రాలేదు. ఈ పాయింట్ కూడా రాశారు. మేబీ ఇది కూడా నిజమైతే అవ్వచ్చు. ఇక నిబంధనలకి విరుద్ధంగా కొన్ని రిజిస్ట్రేషన్లు అయితే జరిగాయని రాశారన్నాను కదా, ఆ న్యూస్ ఏంటంటే ఇప్పుడు ఇంటి స్థలాల రిజిస్ట్రేషన్లు అనేవి ఖాళీ స్థలాలకైతే చేసి ఇచ్చారు. కానీ నిజానికి అవి ఖాళీ స్థలాల అన్నీ కూడా కాదు. అప్పటికే కొంతమంది బేస్మెంట్ వేసేశారు, కొంతమంది ఇల్లు కట్టేసి గృహప్రవేశం కూడా చేసేసారు. అంటే అది నిబంధనలకు విరుద్ధంగానే రిజిస్ట్రేషన్ జరిగినట్టు. అంటే నిజానికి రిజిస్ట్రేషన్ అనేది ఎలా చేసి ఇచ్చారు, అది ఒక ఖాళీ స్థలం, దానికి సరిహద్దులు ఇవి అంటూ ఒక రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అయితే ఇవ్వ డీడ్ అయితే ఇవ్వడం జరిగింది. కానీ అక్కడ జరిగిన విషయం ఏంటి, గ్రౌండ్ లెవెల్లో అప్పటికే ఆ స్థలంలో కొంతమంది ఇల్లు అయితే కట్టేశారు. కాబట్టి అది నిబంధనలకు విరుద్ధంగా జరిగినట్లుగా ఆ ఆర్టికల్ అయితే రాశారు. ఇక రిజిస్ట్రేషన్ చేయించుకోకుండా ఇంకా ముప్పై ఒక్క శాతం మంది అయితే మిగిలిపోయారు కదా, మరి వారి పరిస్థితి ఏంటి? నాకు తెలిసినంత వరకు వారికి ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఇచ్చిన కన్వీనియన్స్ డీడ్ ఏదైతే ఉందో అది కూడా పది సంవత్సరాల తర్వాతే వారికి యాజమాన్య హక్కులు అయితే వస్తాయి. ఈ లోపు వారికి బ్యాంక్ నుంచి లోన్ తెచ్చుకోవడానికి ఇలాంటి వాటికి ఉపయోగపడుతుందని సచివాలయంలోని రిజిస్ట్రేషన్లు అయితే చేస్తారు. పైగా ఆ పది సంవత్సరాల తర్వాత ఏ ఎంఆర్ఓ దగ్గరకో విఆర్ఓ దగ్గరకో వెళ్ళి కాళ్ళరిగలు తిరగని అవసరం లేదు. ఇలాంటివన్నీ గుర్తు దృష్టిలో ఉంచుకుని అప్పుడు వైసీపీ ప్రభుత్వం వచ్చేసి ముందుగానే రిజిస్ట్రేషన్లు అయితే చేసింది. ఇక అలా రిజిస్ట్రేషన్ చేయించుకున్న వాళ్ళకి కూడా ఎలాంటి ప్రాబ్లం లేదు. వాళ్ళకి వచ్చేసి వారికి ఇంటి స్థలం అయితే ఎప్పుడైతే ఇచ్చారో ఆ పది సంవ ఆ ఇంటి స్థలం ఇచ్చిన పది సంవత్సరాల తర్వాత కన్వీనియన్స్ డీడ్ అయితే వారికి యాజమాన్య హక్కులు అయితే వస్తాయి కాబట్టి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. కాకపోతే ఆ పది సంవత్సరాల తర్వాత రిజిస్ట్రేషన్ చేయించుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏ తహసీల్దార్ ఆఫీస్కో లేదంటే విఆర్ఓకో విఆర్ఓ దగ్గరకు వెళ్ళి వారిని అయితే అడగవలసి ఉంటుంది. అంతే తప్ప పెద్దగా ప్రాబ్లం అయితే ఉండకపోవచ్చు.